పేదలను ఆదుకునేందుకు చంద్రన్న బీమాను పెంచి సాధారణ మరణం అయితే 5 లక్షలు, ప్రమాదంలో మరణిస్తే 10 లక్షలు టీడీపీ ప్రభుత్వంలో ఇస్తామని సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం జంగాలకండ్రిగలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, మాజీ ఏఎంసీ చైర్మన్ మునుకూరు రవికుమార్ రెడ్డి, ఈదూరు రామ్మోహన్ రెడ్డి, ఈపూరు మునిరెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ ని సర్వేపల్లి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనని గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. అనంతరం చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ అందరి సంక్షేమం కోసం ఆలోచించి టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో రూపొందించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దండు శ్రీనివాసులు, పేట మహేష్, స్థానిక టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
4 సార్లు ఓడిపోయినా ఈ ఒక్కసారన్నా గెలిపించండి. ఎవరైనా వైసీపీ వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా నచ్చ చెప్పండి. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఏం జరిగింది? ఆఖరాన నిన్న నేను నామినేషన్ వేయాలంటే వేసే అభ్యర్థి ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఎన్ని కేసులు ఆయన మీద ఉన్నాయని రాసుకోవాలి. నేను 18 కేసులు రాసుకోవాలనా? 18 ఎవరి వల్ల? కాకాని వల్ల. ఆయన మాదిరిగా ఉన్న మట్టి, ఎర్ర మట్టి, తెల్లరాయి ఎత్తేసేవాళ్ళమే లేదు. అక్కడ లాకప్ డెత్ చేస్తే ఏ ఎస్ఐ అయితే పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఉదయగిరి నారాయణ అని కూలి చేసుకునేవాడిని 3 రోజులు కొట్టి చంపేసి ఏలాడదీసి పోస్ట్ మార్టంలో హత్య అని వస్తే 40 మంది పోలీసులు పంపించి అరుంధతీయులు పద్ధతి ప్రకారం వాళ్ళు పూడ్చిపెట్టుకునే సాంప్రదాయానికి విరుద్ధంగా అందరినీ తరిమి కొట్టి ఆ శవాన్ని కాల్చేసి ఆత్మహత్యగా మార్పిస్తాడా? నేను ఢిల్లీకి పోయి నేషనల్ ఎస్సీ కమిషన్ కంప్లైంట్ చేసి ఆ డైరెక్టర్ సునీల్ కుమార్ని తీసుకొచ్చి అది హత్య అని తేల్చి ఆ భార్యకి, ఉదయగిరి నారాయణ భార్యకి 30,000 రూపాయలు ప్రభుత్వ ఉద్యోగం, 8,25,000 రూపాయలు డబ్బు, 3 సెంట్ల ఇళ్ల స్థలం, 3 ఎకరాల పొలం, 3 బిడ్డలు. అంటే ఉదయగిరి నారాయణ చనిపోయేటప్పటికి వాళ్ళ తల్లి, వాళ్ళ మరుగుజ్జు అప్పచెల్లెలు, భార్య, 3 బిడ్డలు. నారాయణతో కలిసి 7 మంది ఇటుకు బట్టీలో పోయి కూలి చేసుకుని బతికిస్తున్నాడు. ఆయన భార్య బతికించగలదా? ఇవన్నీ ఢిల్లీకి పోయి తీసుకొని వచ్చి ఆ కుటుంబాన్ని కాపాడే. వాళ్ళది ఏ ఊరు? కందమూరు. ఏ నియోజకవర్గం? రూరల్ నియోజకవర్గం. నాకు ఓట్లేస్తారా? కానీ మనం సొసైటీలో మనుషులుగా బతకాలా, సాటి మనుషుల కష్టాల్లో భాగం పంచుకోవాలా. ఆయన 40 మంది పోలీసులు పెట్టి శవాన్ని తగలబెట్టిస్తే లాకప్ డెత్ హాస్పిటల్ పోలీస్ స్టేషన్లో నేను ఢిల్లీకి పోయి తీసుకుని వచ్చి ఆ కుటుంబానికి 10,000 రూపాయలు.
వాళ్ళకి వాలంటీర్లు పింఛన్ 4,000 రూపాయలు. జూలై నెలలో మాత్రం బాబు గారు ఒకటే చెప్పారు, ఏప్రిల్ నుంచే 1000 పెంచేస్తా, ఈ 3 నెలలు 1000 1000 కలిపి 7,000 రూపాయలు జూలై 1వ తేదీ ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అది కాకుండా ఎదురుగుండే ఆడబిడ్డలు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు 1500, సంవత్సరానికి 18,000, ఇద్దరుంటే 3,000, 36,000, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మీకు ఆర్టీసీ ప్రయాణం జిల్లా వరకు మా ఎదురుగుండే అక్క చెల్లెళ్ళు టికెట్ కొనకుండా ఎక్కి ఎగిరెక్కి మీరు ఆ సీట్లో కూర్చుంటారు. మేము మా అన్నదమ్ముళ్ళు మాత్రం క్యూలో నిలబడి టికెట్ కొనుక్కొని మీ పక్కన నిలబడుకోవాల్సి వస్తుంది. అయినా పర్వాలే, మీరు కూర్చుంటే చాలు. అదేవిధంగా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు, రైతు బిడ్డ ఎక్కడ ఉన్నా 20,000 రూపాయలు అని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ, బీమా చనిపోతే బీమా, చంద్రన్న బీమా 2 లక్షలు ఉండింది, యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు ఉండింది. దాన్ని మన బిడ్డ ఆపేశాడు. ఎవరు మన బిడ్డ? జగనన్న. జగనన్న ఆపేశాడు. చచ్చిపోయిన వాళ్ళు బీమా కూడా ఆపాడు. ఇప్పుడు దాన్ని మామూలుగా చనిపోతే 5 లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే 10 లక్షల రూపాయలుగా చేసినారు. ఆ కుటుంబాన్ని ఆదుకునే దానికని చెప్పి తెలియజేసుకుంటూ, ఒకటి ఫస్ట్ పార్లమెంట్కి సైకిల్ కమలం గుర్తు మీద ఓట్లేసి, రెండో బాక్స్ లో సైకిల్ గుర్తు మీద ఓట్లేసి గెలిపించమని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.